హలో అండి, ఈరోజు మన ఛానల్లో టేస్టీ గుమగుమలాడే కొత్తిమీర రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా జార్ తీసుకుని ఇందులోకి గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోకి 5-6 వెల్లుల్లి, 3 పచ్చిమిర్చి, ఒక చెక్క లవంగము, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని జీలకర్ర, ఉద్దిపప్పు, కొద్దిగా పల్లీలు వీటిని వేపుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆనియన్, చిన్న సైజు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి జీడిపప్పు, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఆయిల్లోనే వేపుకోవాలి. కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇలా గోల్డ్ కలర్ వచ్చిన ఈ స్టేజ్లో మనము ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని కూడా వేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఆల్మోస్ట్ ఇప్పుడు బాయిల్ అయిపోయింది. ఇప్పుడైతే మనము టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని, వైట్ రైస్ నేను ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాను. వైట్ రైస్ని ఈ స్టేజ్లో మనము యాడ్ చేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ వైట్ రైస్కి పేస్ట్ మొత్తము సరిపోయేలాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్యలో కాసేపు క్యాప్ పెట్టి సన్నటి సెగ మీద కాసేపు వేడవ్వనిచ్చి సర్వ్ చేసుకుంటే టేస్టీ కొత్తిమీర రైస్ అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ కొత్తిమీర రైస్ నేను ప్రిపేర్ చేయడం సెకండ్ టైం. ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంది. నేను అందుకోసమే వీడియో అయితే షూట్ చేశాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఈ మంచి రెసిపీని చూపించాలనే ఉద్దేశంతో. నా వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.